హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గులాబ్ జామున్ ప్రిపేర్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ చేయటం చాలామందికి కొంచెం కష్టంగా ఉంటుందండి. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా లోపలి వరకు పాకం పీల్చుకోదు, కొంచెమైనా పిండి ముద్ద మిగిలి ఉంటుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ లోపల కొంచెం కూడా పిండి ముద్ద లేకుండా జ్యూసీ జ్యూసీగా తింటున్న కొద్దీ తినాలనిపించేలా ఉండాలంటే నేను చెప్పే విధానాన్ని ఒక్కసారి ఫాలో అవ్వండి. చాలా చక్కగా కుదురుతాయి. మీరు ప్రతిసారి ఇంట్లో ఇలాగే తయారు చేసుకుంటారు. మనం ఏ బ్రాండ్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నా పర్వాలేదండి. పిండి కలిపే విధానాన్ని బట్టి, మనం చేసుకునే పాకాన్ని బట్టి గులాబ్ జామున్ రెడీ అవుతుంది. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ గులాబ్ జామున్ తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులో రెండున్నర కప్పులు షుగర్ తీసుకున్నానండి. మెజర్మెంట్ మొత్తం ఒకే కప్పుతో ఉంటుంది. రెండున్నర కప్పులు షుగర్కి రెండు కప్పులు వాటర్ పోసానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ పాకం పట్టుకోవాలి. పాకం అనేది జిగురు పాకం వస్తే సరిపోతుందండి. మనం జస్ట్ కొంచెం వేళ్లతో పట్టుకున్నప్పుడు జిగురు జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి వేళ్ళకి, మరీ ముదురు పాకం రాకూడదు. ఇందులో నేను యాలకుల పొడి వేశాను. స్టవ్ ఆపేసానండి. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ నేను గులాబ్ జామున్ మిక్స్ తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా జల్లించుకుంటున్నాను. ఎందుకంటే ఉండలుగా లేకుండా పిండి స్మూత్గా ఉండటం కోసం జల్లించుకున్నానండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకుంటున్నానండి. ముద్దలా కలుపుకోవాలి పాలు పోసుకుంటూ. చూడండి, ఇలా జస్ట్ వేళ్లతో మాత్రమే కలపాలండి, అరచేతికి అస్సలు అంటకూడదు. ఇలా చూడండి, అరచేతికి అస్సలు అంటకూడదు. మనము మిక్స్ చేసేటప్పుడు కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయకూడదండి. జాగ్రత్తగా మనము పిండిని కలుపుకోవాలి. చూడండి, ఫైనల్గా కొంచెము నెయ్యి రాసుకుంటున్నాను. ఉండలాగా చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు నాననిస్తానండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుంది. నెక్స్ట్ అరచేతికి కొంచెము నెయ్యి రాసుకొని మనము ఉండల్లాగా చుట్టుకోవాలండి. మీడియం సైజ్ ఉండలు చుట్టుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా షేప్ వచ్చేలాగా చుట్టుకోవాలండి. క్రాక్స్ అనేది కొంచెం కూడా రాకూడదు, రౌండ్గా ఉండాలి. అలాగని మనము అరచేతితో గట్టిగా వత్తకూడదండి. స్లోగా మనము ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా ఉండలుగా చుట్టుకోవాలి.
చూడండి, మనం చాలా జాగ్రత్తగా చుట్టుకోవాలండి. మనం పిండి కలిపేటప్పుడు, ఇలా ఉండలు చుట్టుకునేటప్పుడు, పాకం పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా మొత్తము ఉండలుగా చేసుకుని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. మీడియం హీట్ చేసుకున్నాను, మరి ఎక్కువ హీట్ చేయలేదు, అలాగని తక్కువ హీట్ కూడా చేయలేదండి. ఎందుకంటే ఎక్కువ హీట్లో గులాబ్ జామున్ వేస్తే కాలిపోయి లోపల పచ్చిగా ఉంటుంది గులాబ్ జామున్. అలాగని తక్కువ హీట్ చేసుకున్నాం అనుకోండి అవి క్రాక్స్ వచ్చేస్తాయి. కాబట్టి మీడియం హీట్లో మాత్రమే గులాబ్ జామున్ని స్లోగా వన్ బై వన్ వేయాలండి, జాగ్రత్తగా వేసుకోవాలి. అవి కొంచెం కలర్ షేడ్ అయ్యాక మాత్రమే వాటిని టర్న్ చేయాలండి. అది కూడా స్లోగా టర్న్ చేయాలి, క్రాక్స్ రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. మనము ఇలాంటి టైంలోని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వాలండి. చూడండి, చాలా జాగ్రత్తగా మనం టర్న్ చేసుకుంటూ బాగా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. చూడండి, గులాబ్ జామున్ చాలా బాగా మంచి కలర్ రావాలండి. రౌండ్గా ఎంత చక్కగా వచ్చాయి చూడండి. వీటికి కొంచెం కూడా క్రాక్స్ అనేది రాలేదు, మంచిగా కాల్చుకున్నాను. నెక్స్ట్ గులాబ్ జామున్ పాకంలో వేసేసానండి. చాలా లావుగా ఉబ్బుతున్నాయి చూడండి గులాబ్ జామున్. ఇలా మొత్తము వన్ బై వన్ వేసుకోవాలి. మనము ఒకసారి గులాబ్ జామున్ వేసాక అవి పాకం పీల్చుకున్నాక నెక్స్ట్ మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసేటప్పుడు ఆ గులాబ్ జామున్ని పక్కకు జరిపి సెకండ్ ట్రిప్ గులాబ్ జామున్ లోపలికి వెళ్ళేలాగా వేసుకోవాలి. అయిపోయిందండి, గులాబ్ జామున్ మొత్తం రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు పాకంలోనే ఉంచాలండి. అప్పుడు బాగా పాకం పీల్చుకుంటుంది. చూడండి, గులాబ్ జామున్లో కొంచెం కూడా లోపల పిండి ముద్ద అనేది లేకుండా ఎంత చక్కగా కుదిరాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.